కుంభరాశి వారికి గోచార ఫలాలు జూన్ నెలలో ఎలా ఉంటాయో ఈ వీడియోలో వివరిస్తున్నాను. వీడియో చివరిలో ఈ కుంభరాశి వారు చేసుకోవాల్సిన శాంతులు, ఈ నెలలో జపాలు ఏమిటని.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కుంభరాశి వారి యొక్క గోచార ఫలాలు జూన్ నెలలో ఎలా ఉంటాయో పరిశీలిస్తే, కుంభరాశిలో జన్మించిన వారు ధనిష్ట 3, 4 పాదాల వారు, శతభిష 1, 2, 3, 4 పాదాల వారు, పూర్వభద్ర 1, 2, 3 పాదాల వారు జన్మించి ఉంటారు. వీరి పేర్లో మొదటి అక్షరాలు గు, గే, గో, సా, సి, సు, సే, సో, the అనే అక్షరాలతో ప్రారంభమై ఉంటాయి. ఇక వీరి కుంభరాశి వారికి గ్రహస్థితి వస్తే జన్మలో జన్మశని సంచారం నడుస్తున్నది. దానివల్ల ఇబ్బందులు తప్పవు. కుటుంబంలో రాహువు కూడా ప్రతికూలంగానే ఉన్నాడు. అలాగే ఒక కుజగ్రహం మాత్రం తృతీయ స్థానంలో స్వక్షేత్రంలో సంచారం వల్ల వీరికి ధైర్యంగా ముందుకు సాగుతారు. ఎన్ని సమస్యలు వచ్చినా కూడా ధైర్యంగా ఎదుర్కొంటారు. చతుర్థ స్థానమైన సౌఖ్య స్థానంలో 4 గ్రహాలు ఉండడం వల్ల మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అలాగే అష్టమ స్థానంలో కేతు సంచారం కూడా అనారోగ్య సమస్యలు తెచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇకపోతే వీరి యొక్క ఈ నెలలో ఉండే పరిస్థితులు గ్రహస్థితిని పరిశీలిస్తే అన్ని రంగాల్లో వారికి అనుకూలంగానే ఉంటుంది. కొంతవరకు సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆర్థికంగా బాగుంటుంది. రావాల్సిన బాకీలు వసూలు చేసుకోగలుగుతారు. విద్యార్థులకు బాగానే ఉంటుంది. ఈ నెల కుటుంబంలో సంతోషము, విందులు, వినోదాలు, అధికార సంబంధమైన పనులు పూర్తి అవుతాయి. ఎందుకనగా సౌఖ్యస్థానమైన చతుర్థగ్రహం గురువు, శుక్ర, బుధులు శుభగ్రహాలు సంచారం వల్ల వీరి కుటుంబంలో చాలా సంతోషంగా గడిచిపోతుంది. విందు వినోదాలు పాల్గొంటారు. రాజకీయ నాయకులను అనుకూలంగా ఉంటుంది. స్పెక్యులేషన్స్ కూడా బాగానే ఉంటాయి. నూతన పరిచయాలు ఏర్పడతాయి. కుటుంబంతో కలిసి దూర ప్రయాణాలు చేస్తారు. వీరు సంతోషకరమైన వార్తలు వింటారు. సౌఖ్యంగా ఉంటుంది. ఈరోజు ఈ అష్టమ కేతు ప్రభావం చేత కొంత ఆరోగ్య విషయంలో కొంత ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటాయి. ఎక్కువ ప్రయాణాలు చేస్తారు కాబట్టి సమయానుకూలంగా భోజనం చేయకపోవడం వల్ల చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి గణపతి ఆరాధన చేసుకోవడం, అలాగే శనికి ఆరాధన చేసుకోవడం వల్ల ఏలినాటి శని ప్రభావం జన్మలో శని వల్ల కొంత శారీరక పీడ ఉంటుంది. కాబట్టి శని మృత్యుంజయ మహామంత్ర జపం, రుద్రాభిషేకం చేసుకోవడం వల్ల, శివక్షాంతి వచ్చారు ప్రతిరోజు జపం చేసుకోవడం వల్ల కొంత ఇబ్బందులు తగ్గుతాయి. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you. మీకు.